అసలు అంటే నేను వీడియో తీయకపోతే మైరాగాడు కొట్టినా కొడతాను నన్ను. తీస్తున్నా నాన్న, తీస్తున్నా. నేను ఒక వీడియో పెట్టిన మైరాగాడు చూడు, యూట్యూబ్ మైరాగాడు. తీస్తున్నారా? తీస్తున్నా. ఏమొద్దు, నువ్వే నన్ను కొట్టొద్దు, తీస్తున్నా. ఆడికి కూడా పంపిస్తాడంట మార్నింగ్.
నెక్స్ట్ మంత్ పంపిస్తానంట స్కేటింగ్.
ఆడికి
నేను ఆడికి చెప్తాను, అలా లేస్తలేరంట.
ముందు ఇల్లు లేవాలిగా.
7కి లేస్తారంట.
మైరాని చూసి నేర్చుకోమను. ఏమో స్కేటింగ్లో డ్యాన్స్ వేస్తుంది, కర్రసాములోనేమో స్కేట్ చేస్తుంది, మరి డ్యాన్స్ క్లాస్లో ఏం చేస్తుందో. Myra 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 Myra, fast fast.
నిద్ర వస్తుంది.
మైరా గారు చూడు, ఫాస్ట్ ఫాస్ట్ తీయు, నాకు వీడియో తీయకుండా కూర్చుని అంటుంది. మీరేమో నిద్ర వస్తుంది అంటున్నారా? ఏమైంది? మార్నింగ్ డబ్బులు తీసుకొని పోతే ఇక కింద ఇప్పించాడు డాడీ. అదేదిరా హెల్మెట్ మొత్తం బయటకు పోయింది, మంచిగా పెట్టుకో, సరిగా పెట్టుకున్నానా? కింద పడితే దెబ్బలు తగులుతాయి నాన్న. ఇప్పుడు స్టైల్ వద్దురా నీకు. అటేటు. Myra Myra Myra, skating baby Myra, skating baby Myra. నువ్వు చూడలేదేమో.
లాలేమా.
సరేలే, నువ్వు ఒక 4 రౌండ్లు అయిపో ఫాస్ట్గా.
Only 2 rounds.
Okay, నీ ఇష్టం నాన్న.
2 రౌండ్స్ చేసి బయటికి వస్తా.
ఇప్పుడే గారు వచ్చింది.
కాదు.
సరే పో మాస్టర్.
100 minutes అయింది.
అవునా? ఓకే డన్ను, నువ్వు ఏదంటే అదేరా.
ఓన్లీ 2 రౌండ్ చేసుకొస్తా.
సరే. మైరా, హెల్మెట్ పెట్టుకో, హెల్మెట్ పెట్టుకో. ఆ! ఏమైందిరా? మైరా, కూర్చోకొస్తాయి ఇక.
మాస్టర్ దగ్గర పో. ఏ మాస్టర్ దగ్గర పో నువ్వు కూడా. మాస్టర్ దగ్గర పో నువ్వు కూడా. అట్లా చేస్తారు ఏమో చేస్తున్నారు కదా. కొత్త గేమ్ నేర్పిస్తాడు మాస్టర్ ఈరోజు.
అది నర్సరీయా? వాళ్ళన్నీ నర్సరీ.
నర్సరీ కాదు వాళ్ళు, fifth class, second class, third class.
కాదు, అనక 50K.
కొద్దిసేపు కూర్చోపో నాన్న, you take rest. కొద్దిసేపు కూర్చోపో నాన్న ఇటు. Very good, very good. నువ్వు కూడా చేయపోరా, అది నీకు కూడా వచ్చుగా. చేయపోరా, నీ ఇష్టం.
నువ్వు ఏం బాలే,
ఎందుకు పోయిరా అట్లా అంటున్నావు? ఫ్రెండ్స్ కదా మన ఇద్దరం, మన ఇద్దరం.
చెడ్డగా ఉంది, మెంటల్లా ఉంది.
చీ, పిచ్చి మాట మాట్లాడొద్దు. ఇంకో ఈ వీడియో మీ టీచర్ పంపిస్తా మళ్ళీ.
పంపి
మైరాకి బ్యాడ్ వర్డ్స్ వస్తున్నాయా చెప్పాలా?
చెప్తూ
ఏమంటది అప్పుడు? స్కూల్కి రావద్దు అంటది. ఏం చేస్తావు అప్పుడు?
ఏం చేయం? ఇల్లు కుట్టా
ఇల్లు ఊకుతావు. పని మనిషి అవుతావా ఇంట్లో? పని మనిషి అవుతావా ఇంట్లో? ఏమిరా ఏమో ఎక్కువ మాట్లాడుతున్నావు?
మెంటల్ ముఖం.
పిచ్చి కొట్టుడు పెడతా, పిచ్చి మాట మాట్లాడితే.
కొట్టు. నీ పేరు మాస్టర్ చెప్తా.
చెప్పు, మాస్టర్ వచ్చి నిల్చున్నామని తిడతాడు పో నిన్నే.
కొట్టి చంపుతాను.
అనక వాళ్ళు ఎంత మంచిగా చేస్తుర్రో.
నేను చెత్తగా చేస్తున్నా, మెంటల్ చేస్తున్నా.
గుడ్ గర్ల్ నా, నన్ను మంచిగా చేస్తున్నావు.
ఏ మెంటల్ చేస్తున్నా.
ఆ మాట మాట్లాడొద్దు, పిచ్చి మాట అది.
నేను బయటకు వస్తా.
అడుగు చెప్పు, వాటర్ దగ్గర కూర్చోపో, కూసేపు
కూర్చో.
రెస్ట్ తీసుకోపో.
కూర్చోను.
సాను ఒక చూడు.
ఆలోచన.
పో నాన్న, నాకు మాస్టర్ నేర్పిస్తున్నాడు పో.
ఓన్లీ 2 minutes చేయండి. 2 minutes లో ఎంత ఫాస్ట్ చేస్తా 2 minutes. నేను 2 minutes ఏమన్నా.
అగ్గో పో పో, ఏడవద్దు పో. ఏమనట్లే, పిలుస్తున్నాడు పో, నేర్పిస్తున్నాడు. ఏమనట్లేదా, రమ్మంటున్నాడు పో. పో తల్లి. చూడు రియా ఎంత మంచిగా చేస్తున్నావు. Well done Riya, well done.